vitamin c పుష్కలంగా ఉండే ఉసిరికాయలతో ఎప్పుడూ పచ్చడే కాకుండా ఒకసారి ఇలా చేసి రోజు ఒక స్పూన్ తినండి. ఈ చలికాలం చర్మం పొడి బారడం, అలాగే హెయిర్ రాలడము, రఫ్ కావడము కొంతలో కొంత తగ్గించుకోవచ్చు. ఈ రెసిపీ కోసం మంచి ఉసిరికాయలను తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టిన వీటిని ఇలా ఒలుచుకోవాలి. ఇలా అన్నీ ఒలుచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో నూనె వేసి, నూనె వేడెక్కాక పోపు దినుసులను వేసుకోవాలి. సోంపు, జీలకర్ర, మెంతులు, కలోంజి, ఆవాలు, కొద్దిగా ఇంగువ ఇవన్నీ వేసేసి కొద్దిగా వేగాక పసుపు, కారము, ఉప్పు, అలాగే ఉసిరికాయ ముక్కల్ని కూడా వేసేసి ఈ నూనె, ఉప్పు, కారం అన్నీ ఉసిరికాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ పోపు దినుసులను మీరు ముందుగా డ్రై రోస్ట్ చేసి పొడి చేసి అలా కూడా వేసుకోవచ్చు. ఒక సోంపు మాత్రం అలాగే వేసుకోండి. మనం ఉసిరికాయ ముక్కలు తింటుంటే మధ్యలో సోంపు తగులుతూ ఉంటే బాగుంటుంది. పిల్లల కోసం చేయాలనుకుంటే మీరు పొడి చేసే వేసుకోండి. ఉసిరికాయ ముక్కల్ని కలుపుతూ నూనెలో కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా నూనెలో ఉడికాక బెల్లం తురుము వేసి అంతా బాగా మిక్స్ చేసి పైన మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. బెల్లం అంతా కరిగి ఉసిరికాయ ముక్కలు ఉడికి ఇందులోని నీరు మనం టచ్ చేస్తే లైట్గా మనకు జిగటలాగా అనిపించినప్పుడు అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది మొత్తం చల్లారాక అప్పుడు మనము ఇందులో కొద్దిగా సొంటి పొడి, మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసేసి మళ్ళీ అంతా బాగా కలిపేసి గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. తడి తగలని ప్లేస్లో పెట్టుకోండి. ఇది సిక్స్ మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. తీపి ఇష్టపడే వారికి ఈ బెల్లంతో చేసిన ఉసిరికాయ పచ్చడి నచ్చుతుంది. దీనిలో సొంటి, మిరియాలు వేయడం వల్ల ఈ సీజన్లో వచ్చే దగ్గు, జలుబు నుండి కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. దగ్గు, జలుబు ఉన్నప్పుడు మాత్రం దీనిని తీసుకోకండి, ఎందుకంటే ఉసిరికాయలు ఉన్నాయి. ఇదే అని కాదు, సి విటమిన్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ ఏవి కూడా తీసుకోవద్దు, ఇంకా జలుబుని ఎక్కువ చేస్తాయి. పచ్చడిని మీరు కూడా తయారు చేసుకొని ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.